Hi hello good morning, welcome to Moon Divine double eight double eight. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గట్లనే బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, నా నోటిఫికేషన్ మీకు వెంబటినే రావడానికి ఉంటుంది. అట్లనే మన పాత ఛానల్ని కొత్త ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను చెప్పేది thirty or forty or fifty percent sixty percent resonate అయినప్పటికీ కూడా అది ఎంతవరకు క్లైమ్ అవుతుందో క్లైమ్ చేసుకోండి, ఓకేనా? నేను చెప్పేది general reading, not a personal reading. Personal reading కావాలనుకుంటే మీ రీడింగ్ని మీరు తీసుకోవచ్చు, అర్థమైందా? దానిపైన స్క్రీన్ పైన నెంబర్ కనబ కనబడే నెంబర్కి కాల్ చేసి మీ మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోవచ్చు, ఓకేనా? అట్లనే ఇంకో ముచ్చట ఏంటంటే, ఎవరైతే మూన్ డివైన్కి తోకలు తగిలిచ్చిర్రు, ఈకలు తగిలిచ్చిర్రు అని మాట్లాడిన వాళ్ళకి నేను ఇచ్చే సంజాయిషి ఒకటే, సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. మూన్ డివైన్ అనే పేరుని కొనుక్కోలేరు, ఇంకో పేరుని కొనుక్కోలేరు. రామకృష్ణ టారో అనే ఛానల్ని రామకృష్ణని కూడా కొనుక్కోలేరు, ఇంకోటి రాధాకృష్ణని కూడా కొనుక్కోలేరు. ఆల్వేస్ ఏ కృష్ణను కూడా ఏ వీటిని కూడా కొనుక్కోలేరు. ఇంకోటి ఏదైనా సరే అదర్వైజ్గా అదర్వైజ్గా మస్తుగా ఉన్నాయి ఆ ఛానల్స్ పేర్లని కొనుక్కోలేరు. అర్థమవుతుందా? ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టుకుంటారు, తోకలే తగిలించుకుంటారు, ఈకలే తగిలించుకుంటారు. మీరు మీ మీ కంటెంట్ మీద మీ మీద మీకు నమ్మకం అయితే ఉంది కదా, అర్థమవుతుందా? మీ మీద మీకు నమ్మకం ఉంది, మీది మీరు ముందుకెళ్ళిపోండి, అంతేనా? మీ వాయిస్కి ఎదురు ఎదుటోళ్ళ వాయిస్కి డిఫరెన్స్ ఉంటుంది. మాది పక్కా తెలంగాణ, మేము గిట్లుంటాం, గిట్లే మాట్లాడతాం, అర్థమవుతుందా? మీ వాయిస్కి మా వాయిస్కి చేంజ్ ఉంటుంది. సో మా గురించి మీరు ప్రస్తావించాల్సిన అవసరం ఉండాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నా. ఒకవేళ ప్రస్తావించాల్సిన అవసరం వస్తే నేను మాట్లాడితే ఇక మంచిగా ఉండదు, అర్థమవుతుందా? గదన్నమాట చెప్పదలుచుకుంది, అంతకుమించికి చెప్పలేను, అర్థమైందా? ఆల్రెడీ అదర్వైజ్ దా పేజ్ ఫేస్ చేసిన సరిపోయినట్టయితే ఇంకా సప్పుడు దాకా కూకుంటే మంచిగా ఉంటుంది, గమ్మత్తు ఉంటుంది. అంతకంటే ఇంకా ఏమేమి ఎగిసి పడతాం ఎగిరి పడతాం అని అనుకుంటే ఇక మంచిగా ఉండదు నాతోటి. ఇక అదొకటి ముచ్చట అన్నమాట. ఇక నాకు ఎక్కువ నేను మాట్లాడదలుచుకోలేను, ఇది కొత్త ఛానల్ కాబట్టి నేను అడగదలుచుకోలేదు, మాట్లాడదలుచుకోలేదు, ఓకేనా? నేను ఇచ్చేది జస్ట్ ఓన్లీ క్లారిఫికేషన్ మాత్రమే ఇచ్చిన. పేరు తిరిగే పేరు ఉంటుంది, ఊరు తిరిగే ఊరు ఉంటుంది, ఊరు తిరిగే ఇంకో ఊరు ఉండే ఊరు తిరిగే ఊరు పేరు తిరిగే ఇంకో ఊరే ఉంటుంది. అర్థమవుతుందా? అర్థమైందని అనుకుంటున్నా. అంతమందికి చెప్పిన మేధావులకు అర్థం కావాలి కదా, అర్థమవుతుంది. ఓకే, అర్థం చేసుకోని వాళ్ళంత మూర్ఖులని నేను అనుకుంటలేను. ఓకే, మరి రీడింగ్ వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు Moon Divine double eight double eight ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, bell bell icon on press చేయండి. నా నోటిఫికేషన్ వెంబడినే వస్తాయి. నేను చెప్పేది general reading, not a personal reading. Personal reading కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి, ఇదే పర్సనల్ రీడింగ్ అనుకొని ఫీల్ కాకూడదు, ఓకేనా? సింపుల్గా షార్ట్కట్లో చెప్పేస్తాను. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేరా? మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా? మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేరా? ఓకేనా? యూనివర్స్ బ్లెస్ చేయండి. Thank you universe. Shivayya.
డెవిల్ కార్డ్ కాబట్టి దాన్ని మూసేసిన, ఏమనుకోకండి. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేరా అంటే చెప్తాను. Bottom of the deck, King of Swords. Okay, me పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేరా అంటే మీ పర్సన్ లైఫ్లో చాలా ఆఫర్స్ ఉండేటి, అర్థమవుతుందా? చాలా ఆఫర్స్ ఉండేటి, అవన్నీ వదిలిపెట్టుకున్నందుకు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు బాధపడ్డా కానీ ప్రయోజనం లేదు. ఎందుకనంటేనా అప్పుడు ఉన్నప్పుడు వినియోగించుకోలేరు, ఇప్పుడు పోయిన తర్వాత బాధపడితే ప్రయోజనం ఏమీ లేదని నా ఉద్దేశం. మరి మీ ఉద్దేశం ఏందో నాకు తెలియదు, నా ఉద్దేశం అన్నమాట. అండ్ మీ పర్సన్ మీ మధ్యలో ఉన్న బాండింగ్ ఏదైతే ఉందో ఆ బాండింగ్ని గుర్తుకు తెచ్చుకుంటూ స్లీప్లెస్ నైట్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? బాండింగ్ అర్థమైంది కదా, డెవిల్ కార్డ్ అంటే ఫిజికల్ బాండింగ్. ఓకేనా? ఆ బాండింగ్ని గుర్తుకు గుర్తుకు తెచ్చుకుంటున్నారు, మీతో ఉన్న ఆ లైఫ్ని గుర్తుకు తెచ్చుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఓకేనా? స్లీప్లెస్ నైట్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎక్కడైతే మీ పర్సన్ ఉన్నారో అక్కడ ఎట్లా అంటే పైన నుంచి మూడు కత్తులు, కింద నుంచి రెండు కత్తులు పెట్టి కూర్చుంటే ఎట్లుంటుంది, అట్లాంటి సిచ్యువేషన్లో, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, అనుభవిస్తున్నారు. రాసుకున్నోనికి రాసుకున్నంత మహాదేవాన్ని రాసుకున్న అందులో కూడా శివయ్య వచ్చిండు చూసారా, అట్లనమాట. అట్లా శివయ్య ఎవరిని కర్మ ఊరికే వదిలిపెట్టదనమాట. ఆ కర్మ అన్నది వెంటాడుతూనే ఉంటుంది. మీకేం అన్యాయం అన్యాయం చేయకపోతే వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, వాళ్ళు అనుభవిస్తున్నారు అంటే వాళ్ళు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే అది వాళ్ళ కర్మ. వాళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు ఏం చేసుకున్నారు, అది వాళ్ళ కర్మ, వాళ్ళు అనుభవిస్తున్నారు. అండ్ ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళకి ఎట్లా అంటే కత్తులతో గుచ్చినట్టుగా, అంటే సూదులతో పొడిచినట్టుగా అట్లా painful situation. Nine of swords. అసలు వాళ్ళకు పడుకుంటూ నరకం, కూర్చుంటూ నరకం, లేస్తూ బాధ, కూర్చుంటూ బాధ, పంటో బాధ అన్నట్టుంది వాళ్ళ సిచ్యువేషన్. అంటే ఎట్లా అంటే ఆ మాటలతోటి, సూటిపోటి మాటలతో వాళ్ళు టార్చర్ ఒక రకంగా. ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆ పర్సన్స్ దగ్గర ఏస్ ఆఫ్ సోర్స్, ఏ ప్రేమ లేకపోయినా అక్కడ ఉండాల్సి వస్తుంది. అర్థమవుతుందా? ఏ ప్రేమ లేకపోయినా అక్కడ ఉండాల్సి వస్తుంది కాబట్టి ఉంటున్నారు, అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. మేము మీరు ఇచ్చిన ఆఫర్లు కాదనుకున్నందుకు మిస్ అవుతున్నారు, మీతో బాండింగ్లో లేనందుకు మిస్ అవుతున్నారు. అండ్ అక్కడున్న దగ్గర సంతోషంగా లేరు, మిస్ అవుతున్నారు. అక్క మరి ఇంత మిస్ అయినప్పుడు మమ్మల్ని నాకంటూ నెంబరు, నాకంటూ ఏందో ఉంటుంది కదా, అసలు చెప్పొచ్చు కదా అని మీరు అనుకుంటుండొచ్చు. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ ఉన్నది గ్రే ఎనర్జీ సిచ్యువేషన్. అర్థమైతే నా మనీ ఉన్నప్పటికీ, టాలెంట్ ఉన్నప్పటికీ, అన్నీ ఉన్నప్పటికీ నెగిటివిటీ అనేది కూడా మీ పర్సన్కి అయితే అటాక్ అయింది. నెగిటివిటీ అనేది మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ సిచ్యువేషనా, మరి తల్లిదండ్రులు ఉన్నారా, తల్లి మీకు అగేన్స్ట్గా తల్లిదండ్రులు ఉన్నా, అత్తమామ ఉన్నా, ఎవరున్నా, అన్నదమ్ములున్నా, పాలులైనా, పగోలైనా, ఇంకో మీ పర్సన్కి ఇంకో పర్సన్ని అటాచ్ చేసుకున్నా కానీ థర్డ్ పార్టీ కిందకి లెక్కకొస్తారు. కాబట్టి నెగిటివ్ ఎనర్జీలో మీ పర్సన్ అయితే అట్లా లాక్ అయిపోయి అయితే ఉన్నారు. ఓకేనా? అండ్ ఇక్కడ స్ట్రెంగ్త్, ధైర్యం సరిపోతలేదు. మీ మీ మీకు మీకు మధ్యలో ఏం జరిగిందో తెలియదు కానీ మీకు చెప్దామంటే మీ పర్సన్కి ధైర్యం అయితే సరిపోతలేదు. ఏ విషయం చెప్దామన్నా క్వీన్ ఆఫ్ కప్స్ మీకు ఆఫర్ చేద్దాము, మీకు చెప్పాలి, మీకు ఇవంతా బాధ చెప్పుకుందామని మీ పర్సన్కి అంతే అనిపిస్తుంది, మిస్ అవుతున్నా అనిపిస్తుంది. కానీ మీ పర్సన్కి స్ట్రెంగ్త్, ధైర్యం, ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. ఆ ధైర్యం సరిపోవట్లేదు. ఎంత కూడగట్టుకున్నా ధైర్యం అయితే సరిపోతలేదు. ఫైట్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళతో వాళ్ళే ఫైట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్, ఇక్కడ హ్యాంగర్, అప్పుడు నేను ఇదంతా కోల్పోయినా అసలు నా పరిస్థితి ఏంది అని చెప్పేసి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో అంటే తలకిందులుగా తపస్సు చేస్తున్నారు. అర్థమవుతుందా? అంటే ఇదంతా ఏంటి, నేను ఆఫర్స్ మిస్ అయినా జీవితంలో, అంటే ఈ ఇట్లాంటి పొజిషన్ వచ్చింది, బాండింగ్ మిస్ అయినా అండ్ స్లీప్లెస్ నైట్స్ ఫేస్ చేస్తున్నా, అసలు తనతో ఉన్న హ్యాపీ హ్యాపీనెస్ అంతా పోయింది, ఇప్పుడు ఉన్నది ఓన్లీ సాడ్ సాడ్ ఎనర్జీలో ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ బ్లాక్ మ్యాజిక్లో ఉన్నారు. And queen of cups offers కూర్చు కూర్చున్న దగ్గర దగ్గరికి అంటే కెంచి లేవాలనే సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు ఆఫర్స్ ఇద్దాం అనుకున్నప్పటికీ మీకు ఏదైనా చెప్దాము, లవ్ ప్రపోజల్ ఏదన్నా మనసులో బాధ చెప్పుకుందాం అనుకున్నా కానీ వాళ్ళు మీ లైఫ్లో చేయరని తప్పేదో చేసిర్రు కాబట్టి స్ట్రెంత్, ధైర్యం అయితే సరిపోవట్లేదు. అండ్ వీళ్ళని శాసించే వాళ్ళు వీళ్ళపైన ఎవరైనా ఉన్నారు. అర్థమవుతుందా? ఎత్తుకు పడిగా పై ఎత్తు వేసేవాళ్ళు వీళ్ళని ఇది కాదు గిది, కూసోమంటే కూసో, లేవమంటే లేవు అనేటోళ్ళు కూడా వీళ్ళ లైఫ్లోనైతే ఎవరైనా ఉన్నారు. అది ఎవరోనైతే మరి మీరు చూ చూసుకోండి, ఓకేనా? మరి ఏంజల్స్ని అడుగుదాం, మరి మీకు ఏం గైడెన్స్ ఇస్తారో ఏంజల్స్ని అడుగుదాం. ఏంజల్స్ అడిగి మరి వీళ్ళకి ఏం గైడెన్స్ ఇస్తారు ఏంజల్స్ చెప్పండి. బిగ్ హ్యాపీ చేంజెస్, ముందు ముందు హ్యాపీ చేంజెస్ అయితే రాబోతున్నాయట, అవి తీసుకోవడానికి రెడీగా ఉండండి. With in next few months, ఐదు నెలలలో మీ మీ లైఫ్లో మా మీ లైఫ్లో మారబోతుందంట. Take action. మీకు ఏదైనా మనసుకు ఏ చేయాలనిపిస్తే అది చేసేసేయండి, యాక్షన్ అయితే తీసుకోండి. అర్థమవుతుందా? ఎందుకు డల్గా ఉన్నారు, ఎందుకు అట్లా ఏదో పొడగొట్టుకుంటున్నారు? నో, అట్లా పొడగొట్టుకున్నట్టు ఉండకండి. అర్థమవుతుందా? మీరు ఏదో కోల్పోలేరు, అన్నీ మీ దగ్గరే ఉన్నాయి, మీ దగ్గరకు వస్తాయి. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఈ సంవత్సరం మీకోసం ఉంది. అర్థమవుతుందా? మీరు కొద్దిగా వెయిట్ చేయండి, ఓపికతో ఉండండి. వన్ టు ఫైవ్ వరకు నెంబర్ అయితే కోరుకోండి, క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అట్లనే కామెంట్ చేసుకుని మర్చిపోకండి, లైక్ చేసుకుని మర్చిపోకండి. Two one three three four two మళ్ళీ two one four three four three. ఎవరైతే ఫైవ్ అని ఫైవ్ తప్ప అన్ని త్రిబుల్ త్రీలు, త్రిబుల్ టూలు, త్రిబుల్ వన్లు, త్రిబుల్ ఫోర్లు అయితే పడ్డాయి. క్లైమ్ చేసుకోండి అబ్బా, ఎవరైనా సరే క్లైమ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి, ఓకేనా? Thank you so much, thank you all. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అందరూ కూడా moon divine double eight double టారోట్ని subscribe చేసుకోండి. మీతో ఉన్నది మీ సుమ. బాయ్.